హిందువుల విశ్వాసం ప్రకారం చూసుకుంటే యోగిని ఏకాదశి పాటించడం అనేది చాలా విశిష్టమైందండి. ఇది చాలా మన దగ్గరే కాదండి, దేశంలో చాలా ప్రాంతాల్లో కూడా చేస్తుంటారు. వివిధ ఆరోగ్య వ్యాధుల నుంచి కూడా ఉపశమనం పొందడానికి అత్యంత ముఖ్యమైనటువంటిది ఏకాదశిగా చెప్తారండి. మన క్యాలెండర్ల ప్రకారం చూసుకున్నామంటే మనకి ఇది ఎప్పుడు వచ్చింది అంటే మనకి ఏకాదశి తిథి ఇరవై ఒకటవ తారీఖున వచ్చిందండి. కృష్ణపక్షంలో జూన్ ఇరవై ఒకటవ తేదీన మనకి ఈ యోగిని ఏకాదశికి పురాణాలలో గొప్ప స్థానం ఉందండి. పద్మ పురాణంలో కూడా యోగిని ఏకాదశి గురించి చెప్పడం జరుగుతుంది. యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించామనుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఎలాంటి పాపాల నుంచైనా విముక్తుల్ని పొందవచ్చు. అనేక రకాల వ్యాధుల నుంచి విముక్తి పొందగలుగుతాము. అందువలన మనకి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాదండి, విష్ణు యొక్క ఆశీర్వాదం పొందగలుగుతాము. దీర్ఘాయుష్షు కూడా మనకి కలుగుతుంది. యోగిని ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా సరే వారి యొక్క జీవితంలో ఒక్కసారి ఆచరించిన శ్రేయస్సు, మంచి ఆరోగ్యము, విజయము ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి చెప్తారు. ఎవరైనా సరే తప్పనిసరిగా ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని చేయాలండి. ఈ రోజున విష్ణుమూర్తికి మనం ప్రార్థించుకోవాల్సి ఉంటుంది. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విష్ణుమూర్తికి తులసి ఆకులంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా తులసి ఆ మాల వేయాలి. తర్వాత ఉపవాస నియమాలు పాటించాలి. ఆ విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవాలంటే ఖచ్చితంగా విష్ణు సహస్రనామం చదవాలి. విష్ణు సహస్రనామం ఈరోజు చదివామనుకోండి, అపార పుణ్య ఫలితాలను పొందవచ్చు. అంతేకాదండి, ఈ యోగిని ఏకాదశి సందర్భంగా దానం చేయడం అనేది చాలా మంచిది. ఆహారం, బట్టలు, డబ్బు ఇలాంటివి ఏవైనా సరే బ్రాహ్మణులకు దానం చేయాలి. అసలు ఈ యోగిని ఏకాదశి ఎలా వచ్చిందండి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందామండి. మనకి పురాణాల ప్రకారం చూసుకున్నాం అనుకోండి, యోగిని ఏకాదశి కదా పురాణ ప్రకారం యోగిని ఏకాదశి గురించి వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఒకప్పుడు హేమమాలి అనేటువంటి తోటమాలి తన అందమైనటువంటి భార్య విశాక్షితో నివసిస్తూ ఉండేవాడండి. హేమమాలి అలకాపురి రాజ్యంలో తాను ఒక ఉద్యాన తోటమాలిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటుంది. అతని యొక్క రాజు కుబేరుడు. కుబే రాజేమో శివునికి మంచి భక్తులు. ప్రతిరోజు శివునికి పూజలు, ప్రార్థనలు ఇవన్నీ చేస్తుండేవాడు. శివుడు కోసం రాజు చేసే ప్రార్థన కోసం ఈ తోటమాలి మానస సరోవరం నుంచి తాజా పువ్వులు తీసుకువచ్చి కుబేరుడికి ఇస్తారు. తర్వాత కుబేరుడు ఆ పూలను శివునికి అర్పించి పూజ చేసేవారు. హేమమాలి భార్య విశాలాక్షి చాలా అందగత్తె. అయితే ఆమె అందం వైపు ఎక్కువగా ఇతను ఆకర్షించడం జరుగుతుందండి. ఒకరోజు తన విధులన్నిటినీ కూడా నిర్లక్ష్యం చేసి బాధ్యత ఉంటాడు. ఒక పక్కన కుబేరరాజు పూజకు సమయం అవుతుంది. హేమమాలిని పువ్వులు తీసుకురాలేదు, ఎందుకు ఆలస్యం అయ్యింది, ఆలస్యం కలగడానికి కారణం ఏంటండి అని తెలుసుకునే ఆ భటుడు హేమమాలిని దగ్గరకు పంపించాడు. హేమమాలిని తన భార్యతో సంతోషంగా గడుపుతూ విధులను నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి భటులు వచ్చేసి రాజుకు చెప్పడం అయితే జరుగుతుంది. హేమమాలి తన భార్యతో సంతోషంగా ఉండి విధులు నిర్లక్ష్యం చేశారని చెప్పడం జరిగింది కదా. శివుని పూజ ఆగిపోయిందన్న కోపంతో ఉన్న కుబేరుడు హేమమాలిని తన దగ్గరకు తీసుకువచ్చి కుష్టు వ్యాధితో బాధపడాలి అని చెప్పి భార్య నుంచి విడిపోవాలని చెప్ప చెప్పడం జరుగుతుంది. హేమమాలి అలకాపురం వదిలేసి వెళ్ళిపోతాడు. అతను కుష్టు వ్యాధితో బాధపడతాడు. అలా ఆ వ్యాధితో చాలా కాలం అడవిలో తిరుగుతుంటాడు. ఒకరోజు ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు హేమమాలిని మార్కండేయుని కలుస్తాడు. హేమమాలి కథ విన్న తర్వాత యోగిని ఏకాదశి ఉపవాసాన్ని పాటించి క్షమాపణ కోసం విష్ణువును పూజించాలని తెలుస్తుంది. ఋషి చెప్పినట్లుగా హేమమాలి విష్ణువును ఆరాధించి ప్రార్థనలు చేయడం జరుగుతుందండి. అంతేకాదు, ఈ యోగిని ఏకాదశి ఉపవాసాన్ని అత్యంత భక్తితో మరియు అంకిత భావంతో చేయడం జరుగుతుంది. తత్ఫలితంగా ఏంటంటే హేమమాలి విష్ణువు యొక్క ఆశీస్సును పొంది శాపం నుంచి విముక్తి పొందడం జరుగుతుంది. అతనికి అతని యొక్క సహజ రూపం, ఆరోగ్యకరమైనటువంటి శరీరము పొందుతారు. అలా విడిపోయిన తన భార్య యొక్క విశాలాక్షితో కలిసి సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందడం జరుగుతుంది. కాబట్టి ఈ యోగిని ఏకాదశిని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఆరోగ్యము, శ్రేయస్సు, మంచి జీవితము, శ్రేయస్సు దొరకడంతోనే పాటు భార్యాభర్తలు ఉద్యోగాల రీత్యా కావచ్చు, ఇంకా వేరు వేరు కారణాలు కావచ్చు, చాలా రకాలుగా దూరం కొన్ని కొన్ని పరిస్థితులు వాళ్ళు దూరంగా ఉండాల్సి వస్తుందండి. ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి అన్ని రకాల బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు కదా. ఇలాంటి సమయాలలో భార్యాభర్తలు ఒక్కొక్క చోట ఉండి ఎప్పుడో కలవలేక బాధపడిపోతూ ఉంటారు. కలిసేటువంటి అవకాశము ఉండదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యోగిని ఏకాదశి రోజున ఈ యోగిని ఏకాదశి విష్ణుమూర్తిని ధ్యానించి ఉపవాస నియమాలను పాటిస్తే చక్కగా భార్యాభర్తలు కలుస్తారని. ఏదైనా సరే మనస్పర్ధలతో దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు తొలగిపోయి ఖచ్చితంగా దాంపత్య జీవితం లభించే అవకాశం ఉంటుంది. అలానే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున ఆ విష్ణుమూర్తిని ధ్యానించి తులసి మాలను ప్రత్యేకంగా ఆ స్వామివారికి సమర్పించి విష్ణు సహస్రనామాన్ని పఠించి ఆ స్వామికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి మీ చుట్టూ ఉన్నటువంటి వారికి లేక భక్తులకు ఎవరికైనా పంచండి. తర్వాత మీరు ఏకాదశి ఉపవాస నియమాలను పాటించండి. ఈరోజు ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని లేక ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం చదువుతూ ఉన్నట్లయితే చక్కని ఫలితాన్ని పొందుతారు. ఈ ఏకాదశిని స్మార్త ఏకాదశి అంటారు లేదా యోగిని ఏకాదశి అంటారు. ఇదంతా కూడా ఆ సాక్షాత్తు ఆ శ్రీ కృష్ణుల వారు ధర్మరాజుతో చెప్పడం జరుగుతుందండి. అందుకే ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఆచరిస్తే మనకు ఉన్నటువంటి అనేక రకాల పాపాలను తొలగించుకోవచ్చున శ్రీకృష్ణుల వారు చెప్పారు. చేసుకున్నటువంటి వారికి చేసుకున్నంత అని చెప్పేసి అంటుంటారు కదా. కొన్ని కొన్ని సందర్భాలు ఎవరు చేసిన వారి పాప పుణ్యాలను బట్టి తగిన ఫలితాలను పొందుతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కొంతమంది అనారోగ్యాల నుంచి బయటపడలేకపోతాం, మరికొంతమంది అప్పుల నుంచి అపజయాల నుంచి బయటపడలేకపోతూ ఉంటాము. తాము నీతి నియమాలతో కూడిన జీవితం గడుపుతున్నప్పటికీ కూడా ఆ భగవంతుడు ఎందుకు ఎన్ని రకాలుగా మమ్మల్ని బాధిస్తున్నాడు అని చెప్పి బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళందరూ కూడా తమ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు గత జన్మ ఫలితాలకు ఫలితాలుగా భావించడం జరుగుతుందండి. ఆ జన్మలో చేసిన పాపాలు, బాధకు గురి అయినటువంటి పెట్టినటువంటి వారు పెట్టిన శాపాల వల్ల తాము బాధపడుతున్నామని తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఇలా జన్మ జన్మల నుంచి వెంటాడుతున్న పాపాల నుంచి బయటపడే మార్గం లేదా అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి వరంగా ఇది యోగిని ఏకాదశి చెప్పడం జరుగుతుంది. ఈరోజు శ్రీమన్నారాయణుని పూజిస్తూ ఆ ఏకాదశి వ్రతాన్ని కనుక చేసినట్లయితే సమస్త పాపాలు శాపాలు ఇవన్నీ నశించి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అలానే భార్యాభర్తల ఉద్యోగాల రీత్యా వేరు వేరు కారణాల వల్ల దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే అన్యోన్య దాంపత్యము ఖచ్చితంగా లభిస్తుంది. మనకి ఈ జూన్ ఇరవై ఒకటవ తేదీన రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి అయితే వస్తుంది. ఈరోజు ఉపవాసం ఉంటే ఖచ్చితంగా మీరు గత జన్మ కావచ్చు, ఈ జన్మ కావచ్చు, ఎలాంటి పాపాలున్నా కూడా తొలగిపోతాయి. కొంతమంది యొక్క బాధ మనకి తగులుతుంటే అలాంటివన్నీ కూడా తొలగిపోతాయండి. కొంతమంది ఎన్నో రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి, చక్కని ఆరోగ్యాన్ని అయితే పొందవచ్చు. ఈ యోగిని ఏకాదశి రోజున ఒక్క ఉపవాసం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం జపిస్తే చాలు, మీకు వచ్చే పుణ్యం ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులు తిరుగు తినడానికి సమానమైన ఆహారాన్ని మీరు ఇచ్చినటువంటి పుణ్యం పొందుతారు. ముందుగా చక్కగా మీరు ఉదయాన్నే లేవండి, స్నానాది కార్యక్రమాలు చేసుకోండి, ఇల్లును చక్కగా శుభ్రం చేసుకోండి, మీ పూజా మందిరాన్ని కూడా చక్కగా అలంకరించుకోండి, విష్ణువు యొక్క పటానికి తులసి మాలను సమర్పించండి. విష్ణువు యొక్క విగ్రహం ఉంటే చక్కగా నీటితో లేక పంచామృతాలతో స్నానాది కార్యక్రమాలు చేయించండి. విష్ణు మూర్తి విగ్రహానికి చక్కగా పంచామృతాలతో అభిషేకం చేయండి. పటానికి తులసిమాలను వేసుకోండి. విష్ణునామం జ జపిస్తే పూజలో కూడా తులసి దళాలను యూజ్ చేయండి. సాయంత్రం సమయంలో కూడా ఆ విష్ణుమూర్తి ముందు దీపాన్ని వెలిగించి పూజించండి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాన్ని పాటించండి. మరుసటి రోజు రాత్రి అంటే ద్వాదశి రోజున ఉపవాసం నుంచి విరమించి మీరు బ్రాహ్మణులకు తగిన దక్షిణ తాంబూలాలను సమర్పించి మీరు భోజనం చేసుకోండి.
ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి చక్కని ఆరోగ్యాన్ని ఆ స్వామి ప్రసాదిస్తారు. ఎవరెవరికి ఎలాంటి కోరికలు ఉన్నా సరే అన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నానంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.